Welcome to GR Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈరోజు ముఖ్యంగా 2025 సంవత్సరం పూర్తయిన సందర్భంగా 2026 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా BRS సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యదర్శి నిర్దం భాస్కర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం రానున్న సంవత్సరంలో సామాజిక రాజకీయ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, బీసీ సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ప్రస్తుతం రాజకీయ కోణాలు ఏ విధంగా మారబోతున్నాయి, దాని మీద చర్చించడానికి మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. విధాత న్యూస్ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విధాత న్యూస్ ఒక ఎండి గారు రమేష్ అన్న గారు మా ఆప్తులు. అన్నగారికి ఈ న్యూస్ ద్వారా శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అన్న, మీ ఛానల్ దినదినంగా ప్రజల్లో మెప్పు పొందాలి. ఎందుకంటే ఆ గ్యాప్ ఉంది, ఆ మీడియా యొక్క చైతన్యం తీసుకొచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్లోని ముఖ్యంగా మన దిక్కు వచ్చే ఎలక్షన్లో మీరందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, రానున్న సంవత్సరంలో ఈ బీసీ సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం జరుగుతుందంటారు సార్?
ఇప్పుడు 2025 ముగిసింది. నిన్న తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్రం గురించి నా చావా తెలంగాణ రాష్ట్రం అని తీసుకొచ్చిన మన kcr గారు మొన్ననే అసెంబ్లీలో కూడా వచ్చిపోయినారు. అతను అదే 2 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము సమయం ఇచ్చాం. వారి పరిపాలన విధానంలో తెలంగాణకి ఏ విధంగా సంక్షేమంలో తీసుకెళ్తారని చూసాం. కానీ ఏ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేకపోయింది, ప్రభుత్వాన్ని సరిగ్గా నడుపుకోలేకపోయింది, ప్రజల మెప్పును పొందలేకపోయింది, ప్రజాపాలనలో పూర్తిగా విఫలమైపోయిందని విషయం చెప్పినారు. దాంట్లో భాగంగానే మన సార్ వచ్చిపోయినారు. వాస్తవాన్ని కూడా ఈరోజు తెలంగాణ సమాజం 100% ప్రజా పరిపాలన తీసుకొచ్చిన revanthreddy గారిని ఏ రోజు కూడా తెలంగాణ పబ్లిక్ ముందు తీసుకెళ్తలేరు. మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లోనే చక్కటి ఉదాహరణ మొన్నటికి మొన్ననే జరిగింది. ఇది నువ్వు నేను చెప్పింది కాదు, ప్రజల్లో కనబడుతుంది. ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లోని కామారెడ్డి నుండి 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పింది ఆయన్నే. మళ్ళా వీటిని తీసుకెళ్లి కోర్టులో వేయించింది కూడా ఆయన సామాజిక వర్గమే. మళ్ళా ఇస్తా అని చెప్పుడు ఆయన్నే, దాన్ని రాజకీయం చేసింది కూడా ఆయన్నే. కాబట్టి ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా గొప్ప చైతన్యవంతులు. అందులో సామాజికంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంకా చాలా ముందు అడుగులు ఉంటారు. నమ్మినారంటే వారి గురించి ప్రాణార్పణలు కూడా ఇవ్వడానికి వెనకపోరు. నమ్మక ద్రోహం చేస్తే వారికి తగిన గుణపాఠం చెప్తారు. మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా అధిక సర్పంచులు బీసీలే గెలవడం జరిగింది. బీసీలు జనరల్ స్థానంలో కూడా బీసీలనే ఓటేసి గెలిపించిన తెలంగాణ యావత్తు ప్రజలు. ఎందుకంటే తెలంగాణలోని ఆ చైతన్యం వచ్చింది. సామాజికంగా మాకు రావాల్సిన హక్కుని మాకు రావటం లేదు, మీరు ఇస్తా అని చెప్పి కూడా మోసం చేస్తున్నారు. తెలంగాణ వచ్చి 12 సంవత్సరాలైనా సామాజికంగా రాజకీయంగా మాకు రావాల్సిన వాటాని మాకు ఇవ్వడానికి మీరు రాజకీయ ప్రక్రియలో ముందు పోనిస్తలేరు. తెచ్చిందే తెలంగాణ, దాని గురించి ఆత్మ గౌరవానికి ప్రతిరూపంగా మన రాష్ట్రం మనకు రావాలి, మన నీళ్లు రావాలి, మన నిధులు రావాలి, మనకు ఉద్యోగాలు రావాలని చెప్పిన సందర్భాలు. నీళ్లు కాడ వచ్చేసే వారికి ఈరోజు మరొకసారి కుట్ర జరుగుతుంది. అది మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు రావాల్సిన నీళ్ళని పక్కదోవన పట్టించే ప్రయత్నం జరుగుతుంది. ఉద్యోగాలు వచ్చే వారికి ఈరోజు మన ఇంటి వారికన్నా బయటి వారికి ఎక్కువ ప్రాధాన్యత జరిగిపోయింది. నియామకాల్లో కూడా అదే విధమైన ఒక చిన్న చూపు జరుగుతుంది. కాబట్టి ఈరోజు సమాజంలోని తెలంగాణలోని ముఖ్యంగా బహుజనులు, బీసీలు చైతన్యవంతులు అయినారు. ఆ చైతన్యవంతమే మొన్న సర్పంచ్లను అధిక శాతం గెలిపించారు. ఈ రాజకీయ పార్టీలను కూడా నమ్మకుండా జరుగుతున్న రాజకీయ పార్టీలలో చెప్పి మోసం చేస్తున్నారు. కేవలము దాగుమూతలు చేసినట్టే మమ్మల్ని ఆడుతున్నారు. వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి వందల సంఖ్యలో ఇండిపెండెంట్గా సర్పంచులు గెలిచినారు. అంటే ఇది దేనికి సంకేతం అంటే రాబోయే రోజులలో మీరు రాజకీయాలలో మమ్మల్ని వాడిన 60 సంవత్సరాల నుంచి వాడుతున్నారు, మాకు రావాల్సిన గౌరవాన్ని మీరు కల్పించలేకపోతున్నారు. రేపు రాజకీయంగా కూడా, రాజకీయ ప్రక్రియలో కూడా ప్రభుత్వం మేము నిలబెట్టుకుంటాం, మాకు కావాల్సిన ప్రభుత్వం మేము తెచ్చుకుంటాం, సామాజిక తెలంగాణలోని మా పిల్లలకు రావాల్సిన ఉద్యోగాలను తెప్పించుకుంటాం, మా పిల్లలు చదువుకున్న వారికి రావాల్సిన ఉద్యోగాల్లో ఒక డాక్టర్గా, విద్యార్థులు చదువుకున్న వారందరికీ కూడా సామాజికంగా వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్స్ ప్రకారంగా ఒక కలెక్టర్గా, ఒక డాక్టర్గా కావాల్సిన ప్రతి ఉద్యోగాలు కూడా వాళ్ళ వాటా వారికి పోతుందని నిరూపించుకోవడానికి ముందున్నారు. ఉద్యోగ రంగాల్లో కూడా వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్స్ వారికి వస్తే వాళ్ళ దాంట్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. అంటే ఈ ప్రతి అంశంలో కూడా సామాజికంగా మా వాటా మాకు రాలేదు కాబట్టి ఈరోజు మేము వెనకపోతున్నాం. మా వాటాను సాధించుకోవడానికి అంబేద్కర్ గారు చక్కటి మాకు ఆయుధం ఇచ్చినారు, ఓటు అనేది. ఆ ఓటు ద్వారానే ప్రతి ఎలక్షన్లో కూడా మేము మా ఓటుని మా వర్గానికి వేసుకొని మేము తెచ్చుకుంటాం. ఈ 60 సంవత్సరాల నుంచి మాకు అణిచివేసినారు. రాబోయే రోజులు సామాజికంగా బీసీల రాజ్యమే, బీసీలకే చెందుతుంది, బీసీల ప్రభుత్వం అవుతుందని చెప్పడానికి ముందుకు పోతున్నారు.